హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. కరివేపాకులో ఎన్నో ఊహించని ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మనం ప్రతిరోజు కూరల్లో కరివేపాకు వేసుకుంటూ ఉంటాం. చాలామంది కూరల్లో కరివేపాకును తీసేసి తింటూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పే ప్రయోజనాల గురించి తెలుసుకుంటే కరివేపాకు పాడేయకుండా తింటారు. కరివేపాకు తినడం వలన రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి ఐరన్ లోపం తగ్గుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ లోపంతో బాధపడుతున్నారు. దీనిని ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ప్రయోజనాలు. ఉదయం పరగడుపున 5 లేదా 6 కరివేపాకు ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నమిలి మింగవచ్చు. లేదంటే ఆ ఆకుల నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. అలా కూడా కుదరని వారు కరివేపాకును పొడిగా తయారు చేసుకుని అన్నంలో మొదటి ముద్దగా తిన్న మంచి ప్రయోజనం కనబడుతుంది. కరివేపాకులో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది దంతాలు, ఎముకల ఆరోగ్యానికి మంచిది. కీళ్ళ నొప్పులు, డయాబెటీస్ ఉన్నవారిలో ఎముకల నొప్పులను తగ్గించి ఎముకలు ఆరోగ్యంగా బలంగా ఉండేలా చేస్తుంది. కరివేపాకులో ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన డిటాక్సిఫైర్గా పనిచేసి శరీరంలో వ్యర్థాలను బయటికి పంపుతుంది. ప్రతిరోజు ఉదయం పరగడుపున కరివేపాకును తీసుకుంటే మూత్రపిండాల్లో పేరుకుపోయిన వ్యర్థాలు పూర్తిగా తొలగిపోయి మూత్రపిండాల పనితీరు మెరుగవుతుంది. ఇక కరివేపాకు తింటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పెరుగుతుంది. కరివేపాకులో ప్రోటీన్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఇమ్యూనిటీ పెరిగి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఈ విధంగా కరివేపాకు నీటిలో నానబెట్టి రాత్రి సమయంలో మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. కరివేపాకు తింటే రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉంటే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రావు. కరివేపాకులో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియను బాగా సాగేలా చేసి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. కొంతమందికి తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాక అది కొవ్వుగా మారుతుంది. ఆ కొవ్వును కరిగించడానికి కూడా కరివేపాకు చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకు తినటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్య కూడా తొలగిపోతుంది. జుట్టు రాలిపోవటానికి ప్రోటీన్, ఐరన్ అనే రెండు లోపాల కారణంగా ఎక్కువగా జుట్టు రాలే సమస్య వస్తుంది. ఈ జుట్టు రాలే సమస్య తొలగిపోవాలంటే ప్రోటీన్, ఐరన్ సమృద్ధిగా ఉన్న కరివేపాకును రెగ్యులర్గా తీసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. కరివేపాకులో విటమిన్ B12, vitamin E సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా పనిచేస్తాయి. ఇక జుట్టు సంరక్షణలో కరివేపాకును పురాతన కాలం నుండి ఉపయోగిస్తున్నారు. అధిక బరువు, డయాబెటీస్, రక్తపోటు, చెడు కొలెస్ట్రాల్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ ఒక్క ఆకు అద్భుతంగా పనిచేస్తుంది. కరివేపాకు ప్రతి ఇంటిలో దాదాపుగా ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.